విజయనగరంలో poli padyami వేడుకలు ఘనంగా జరిగాయి. ఆధ్యాత్మికత ఉట్టిపడేలా తెల్లవారుజాము నుంచే మహిళలు పెద్ద సంఖ్యలో దీపారాధనలో పాల్గొన్నారు. నదీ సముద్ర తీరాల్లో మహిళలు దీపాలను వదులుతూ కార్తీక దామోదరుడికి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రముఖ దేవాలయాలలో సైతం పుష్కరిణిలో దీపాలు వదులుతూ పవిత్ర కార్తీక మాసానికి మహిళలు ఘనంగా వీడుకోలు పలికారు.
సంవత్సరం కార్తీక మాసం చేస్తూ ఉంటామండి. సంవత్సరం కూడా చేసాము, చాలా హ్యాపీ అనిపిస్తుంది. సంవత్సరం అంతా బాగా చేసాము. వేకుజామున లేచి స్నానపానాలు చేసి తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని, ఇంట్లో దీపారాధన చేసుకొని, శివుడి కోవులకి వెళ్ళి రామదేవుడి దగ్గర పూజలు చేసుకొని చేసాము. ఈ సంవత్సరము అగ్రహారం దగ్గర తెప్పలు వదలడానికి వచ్చాము. చాలా ఆనందంగా ఉంది. బాగా హ్యాపీగా చేసాం పూజలు.
ఈ నెల రోజులు భక్తి శ్రద్ధలతో కార్తీక మాసంలో స్నానం చేసుకొని, తులసమ్మ కాడ దీపం పెట్టుకొని, ఇంట్లో దీపం పెట్టుకొని, ఒంటిపూట స్నానం, ఒంటిపూట భోజనం చేసి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకొని, లాస్ట్ వారం ఈ నెల రోజులు దీపారాధన చేసుకొని, poli padyami రోజు నదీ స్నానం చేసుకొని, పోలి దేవత ఎలాగైతే స్వర్గానికి వెళ్ళడానికి అదే విధంగా మేము కూడా ఈ రోజు వచ్చి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకొని తెప్ప వదులుకొని పోలి స్వర్గం మాకు కూడా పొందాలని.